Welcome to Mana news. నేను మీ యాంకర్ చందు. mana news జాతీయ తెలుగు దినపత్రిక మంగళవారం eighteenth June twenty twenty four. Andhra Pradesh. Select అయిన వెలుగు టీచర్స్ను రెగ్యులర్ చేయాలని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకు వినతి పత్రం. పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మను ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ సభ్యులు వర్మను కలిసి వినతిపత్రం అందజేశారు. చిత్తూరు ycp నాయకులు ఆక్రమించిన అన్నా క్యాంటీన్ భవనాలను తక్షణమే ఖాళీ చేయాలి. చిత్తూరు జిల్లాలో నామినేటెడ్ పదవులు అంటుపెట్టుకుని ఉన్నారు. ycp నాయకులు ఇంగిత జ్ఞానంతో రాజీనామా చేయాలి. డాక్టర్ సప్తగిరి ప్రసాద్, tdp అధికార ప్రతినిధి. పొదలపట్టు పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డిని ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యేలు పులివర్తి నాని, డాక్టర్ కలికిరి మురళీ మోహన్. గొల్లప్రోలు, కాకినాడ జిల్లా అగ్ని ప్రమాద బాధితులను ఆదుకున్న janasena పార్టీ. గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ప్రమాదవశాత్తు పూరిల్లు దగ్ధం కావడంతో బాధితులను పిఠాపురం janasena పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పరామర్శించారు. తిరుపతి పెదకాపు లేఅవుట్ రోడ్లకు మహర్దశ. పెదకాపు వీధి ప్రజల తరపున ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపిన భువన్ కుమార్ రెడ్డి. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి. పిఠాపురం ఎంపీ ఎమ్మెల్యేలను కలిసి ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా నాయకులు. ఫెడరేషన్ ప్రతినిధులను తీసుకెళ్లి సమస్యలు పరిష్కరిస్తా ఎంపీ ఉదయ్ హామీ. తిరుపతి త్యాగం, దాన గుణాలను ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు సన్మానం చేసిన నాయి బ్రాహ్మణులు. మత్స్యకారులకు మేమున్నామంటూ భరోసా కల్పించిన మాజీ శాసనసభ్యులు వెలగపల్లి. డాక్టర్ తూపల్లి జనార్దన్కు ఘన సన్మానం, ఆత్మీయుల అభినందన. కక్షపూరిత రాజకీయాలు చేయం, అభివృద్ధే ఎన్డీఏ అజెండా. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. అన్నా క్యాంటీన్లను త్వరలో ప్రజలకు అందుబాటులోకి తెస్తాం. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు.
Mana news నెల్లూరు. తాటి చెట్టు నుంచి పడి గీత కార్మికుడికి తీవ్ర గాయాలు. మనుబ్రోలుకు చెందిన ఉప్పల వెంకటేశ్వర గౌడ్ గీత కార్మికుడు సోమవారం సాయంకాలం కురిసిన వర్షంతో కల్లు గీస్తుండగా పట్టుతప్పి చెట్టుపై నుంచి పడి తీవ్ర గాయపడ్డాడు. నెల్లూరు నారాయణ మజాకా. బందరు రోడ్డు, ఇందిరా రోడ్డులో డ్రైనేజీ బ్లాక్. రోడ్డు మీదకు చేరిన మురికి నీరు. అటు వెళ్తూ గమనించి కాన్వాయ్ను ఆపి మరీ పరిశీలించిన మంత్రి పొంగూరు నారాయణ. బక్రీద్ వేడుకలలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ముస్లింలకు అండగా ఉంటాను. ఆడపడుచులుగా నన్ను ఆదరించిన ముస్లిం సమాజానికి బక్రీద్ శుభాకాంక్షలు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. బక్రీద్ వేడుకలలో రాష్ట్ర మంత్రులు. రంగనాథ స్వామి ఆశీస్సులు అందరిపై ఉంటాయి. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రంగనాథ స్వామి ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉంటాయని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణతో కలిసి సోమవారం నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. నెల్లూరులో సాగిన janasena విజయోత్సవ ర్యాలీ.